ఎవరమ్మా నువ్వు ఎందుకమ్మా నవ్వుతావు ఎవరు అంటే నవ్వితేలాగమ్మా తాము నవ్వుతూ నవ్విస్తారు కొందరు అందరినీ తాము ఏడుస్తూ ఏడిపిస్తారు ఎందరో కొందరిని కావచ్చు కానీ ఆడపిల్లలు అనవసరంగా నవ్వరాదు అవును నవ్వరాదు రాదే చెలి నవ్వరాదే చెలి ఆడది నవ్వరాదు ఏడిపే దాని జీవిత పరమార్థం నా ప్రశ్నకు బదులు చెప్పు ప్రశ్న ఎయ్యది ప్రశ్న దాని నడుంగువాడు ఎవ్వడు బదులెట్టిది ఏమది చెప్పు విధం పెట్టిది పలకవేమయ్యా పరాత్పర నువ్వు కవయత్రివా కాదు సావిత్రిని అది నీ పేరా నీ పేరా కాదులే కూర్చు సంతోషం తోషం నీ తల్లిదండ్రులు ఎక్కడున్నారమ్మా తల్లి తండ్రి నీవే దడ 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 కృష్ణ